హలో అండి, ఈ రోజు మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే మిగిలిన అన్నంతో రైస్ కట్లెట్ చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో అన్నం మిగిలితే ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ మిగిలిపోయిన అన్నాన్ని ఒక కప్పు వరకు తీసేసుకోండి. ఈ అన్నాన్ని చేత్తో ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో ఈ అన్నాన్ని వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవచ్చు. స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అరకప్పు వరకు బ్రెడ్ క్రమ్స్ వేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న బంగాళదుంప ఒకటి తీసేసుకొని ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుని ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చు. వేరే గిన్నెలో కూడా రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. దీంట్లోకి తగినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసేసుకొని నీళ్లు పోయకుండా ఈ పిండిని గట్టిగా కలుపుకోండి. కొంచెం మీకు పిండి కలుపుకున్న తర్వాత పొడి పొడిగా ఉందనుకోండి, రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసుకొని ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. కొంచెంగా పిండి తీసేసుకొని దీనికి ఇలా సిలిండర్ షేప్ ఇవ్వాలండి. కావాలంటే ఈ కట్లెట్స్ ని మీకు నచ్చిన ఆకారంలో చేసుకోవచ్చు. అన్ని కట్లెట్స్ ని చేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుని పెట్టుకోండి. ముందుగా బౌల్లోకి రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసేసుకుని ఇలా పలుచగా చేసుకోవాలి. చేసుకున్న కట్లెట్ ని ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ లో ముంచుకొని ఇలా బ్రెడ్ క్రమ్స్ లో ముంచుకోవాలి. అన్ని ఒక ఐదు వరకు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ కట్లెట్స్ వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. పూర్తిగా డీప్ ఫ్రై చేయట్లేదు, షాలో ఫ్రై చేస్తున్నాను కాబట్టి కొంచెం నూనె వేసేసుకొని హై ఫ్లేమ్ లో నూనెని బాగా వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కట్లెట్స్ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలండి. కట్లెట్స్ని వేయించేటప్పుడు నూనె మాత్రం బాగా వేడిగా ఉండాలండి. తక్కువ హీట్లో ఉందనుకోండి ఈ కట్లెట్స్ వేసిన తర్వాత నూనెలో చెదిరిపోయే అవకాశం ఉంటుంది. అందుకని నూనెను బాగా వేడి చేసుకుని ఈ కట్లెట్స్ని వేయించుకోండి, సరిపోతుంది. బ్రౌన్ కలర్ రాగానే ఈ కట్లెట్స్ అన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. ఇదేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే మిగిలిపోయిన అన్నంతో రైస్ కట్లెట్ రెడీ అయిపోయాయండి. సరే, అన్నం మిగిలినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. స్నాక్స్కి చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి.